Hi, hello, welcome to around Telugu. నేను మీ రాణి. Surekha Vani కూతురు ఇప్పుడు సినిమాతో తెగ బిజీగా ఉందన్న సంగతి మనందరికీ తెలిసిందే. అమర్దీప్, supritha కలిసి ఓ సినిమా చేస్తున్నారు. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్లో టీం బిజీగా ఉందనే చెప్పాలి. అర్ధరాత్రి దాటినా కూడా నిర్విరామంగా షూటింగ్ చేస్తూనే ఉన్నారు. ఈ మూవీ సెట్లో టేస్టీ తేజ అలాగే శుభశ్రీ సందడి చేశారు. బిగ్ బాస్ షోకి వెళ్ళకముందే అమర్దీప్కు సినిమా అవకాశం వచ్చిందట. బిగ్ బాస్ ఆఫర్ రావడం, ఆ సీజన్లో చివరి వరకు నిలబడడం, రన్నర్గా నిలవడం అందరికీ తెలిసిందే. బిగ్ బాస్ షో వల్ల అమర్దీప్కు మంచి క్రేజ్ అయితే వచ్చిందనే చెప్పాలి. ట్రోలింగ్ జరిగినా కూడా ఫేమస్ అయిపోయాడు అమర్. ఇక బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తరువాత మొదలుపెట్టిన సినిమా కావడంతో మరింత క్రేజ్ ఏర్పడిందనే చెప్పాలి. అందులో surekha vani కూతురు supritha హీరోయిన్ అవడంతో హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు supritha, అమర్దీప్లు ఈ మూవీ షూటింగ్ కోసం బాగానే కష్టపడుతున్నారని చెప్పొచ్చు. ఆ మధ్య జరిగిన షెడ్యూల్, సెట్స్ విశేషాలను supritha తన సోషల్ మీడియాలో పంచుకుంది. ఇక ఇప్పుడు జరుగుతున్న షెడ్యూల్కి సంబంధించిన అప్డేట్ కూడా ఇచ్చేసింది ఈ బ్యూటీ. శనివారం నాడు అర్ధరాత్రి దాటినా కూడా షూటింగ్ చేశారట. చివరకు తెల్లవారుజామున 3 గంటలకు ప్యాకప్ చెప్పేశారట. ఇక ప్రస్తుతం supritha ఢిల్లీకి వెళ్ళింది. supritha ప్రస్తుతం లేట్ నైట్ షూట్లను కూడా బాగానే ఎంజాయ్ చేస్తుంది అని చెప్పాలి. శనివారం జరిగిన షూట్లో టేస్టీ తేజ అలాగే శుభశ్రీలు వచ్చి సర్ప్రైజ్ ఇచ్చినట్లున్నారు. అమర్దీప్, supritha, టేస్టీ తేజ, శుభశ్రీలు కలిసి దిగిన ఫోటోలు నెట్టింట్లో బాగానే వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం supritha ఢిల్లీలో సందడి చేస్తోంది. ఐపీఎల్ మ్యాచ్లు చేస్తూ ఎంజాయ్ చేసేస్తుంది. surekha vani కూతురిగా supritha ఎంట్రీ ఇస్తున్నా కూడా ఈ మొదటి సినిమాతోనే ఆమె నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఈ మూవీ హిట్ అయితేనే suprithaకు నెక్స్ట్ ప్రాజెక్టులు సెట్ అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు around Telugu.